ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. AP JAC demand. PRC చైర్మన్ని వెంటనే నియమించాలి. పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలి. 9 నెలలులో ఒక అడుగు కూడా ఉద్యోగుల వైపు పడలేదు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలు తదితర అంశాలు మీద చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి AP JAC సెక్రటేరియట్ సమావేశం నేడు గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో జరిగినది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రస్తుత పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళ్లవలసిన ముఖ్యమైన అంశాలు వంటి వాటిపై విస్తృతమైన చర్చ జరిగినది. ఈ సమావేశంలో ఏపీ ఎన్జీజీఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ. విద్యాసాగర్ను రాష్ట్ర జేఏసీ డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. 1వ తేదీ జీతాల చెల్లింపు తప్పితే 9 నెలలుగా ఒక అడుగు ఉద్యోగుల వైపు పడలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉన్న ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, గత ప్రభుత్వం అనుసరించిన విధానాల వలన పేరుకుపోయిన అంశాలు, 25,000 కోట్లు బకాయిలు తదితరమైన వాటిని దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఉద్యోగ సంఘాలు కూడా అవగాహనతో వ్యవహరించాయని సమావేశం అభిప్రాయపడినది. కానీ 9 నెలలు పూర్తయినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల అంశాల మీద దృష్టి సారించకపోవడం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లలో అసంతృప్తికి దారితీస్తుందని సంఘ నాయకులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని, ఉద్యోగులను కూడా ప్రజలలో భాగముగా గుర్తించాలని, వారి సమస్యలపై కార్యాచరణ సిద్ధం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పిమ్మట 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించడం జరుగుతుందని, అది మినహాయిస్తే ఉద్యోగుల సమస్యలపై ఇంకొక అడుగు కూడా పడలేదని తెలిపారు. పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం. వేతన సవరణ గడువు జులై 2023 నుంచి మొదలు కాగా గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని నియమించారని, కానీ వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరం రాజీనామా చేసినప్పటికీ గడువు ముగిసి 2 సంవత్సరాలు కావస్తున్నాయని, ఇంతవరకు పిఆర్సీ కమిటీ చైర్మన్ని నియమించకపోవడం శోచనీయం అని వెంటనే పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం జరగాలని తెలిపారు. బకాయిల చెల్లింపు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు తీరని నష్టం జరిగిందని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 25,000 కోట్ల రూపాయలు బకాయిలను మిగిల్చి వెళ్లిందని, ఏపీజీఎల్ఐ సంబంధించి ఉద్యోగుల డబ్బులను కూడా ప్రభుత్వం వాడుకొని ఉద్యోగులకు చెల్లింపు చేయకపోవడం వలన ఉద్యోగులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూడా పరిస్థితిలో మార్పు రాలేదని, కేవలం 700 కోట్ల రూపాయలు మాత్రమే జీపీఎఫ్, సరెండర్ లీవ్ బకాయిలు సంక్రాంతికి విడుదల చేశారని తెలిపారు. జీపీఎఫ్, AP GLI surrender లీవ్ల బకాయిల చెల్లింపు విషయములో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని, బకాయిల త్వరితగతిన చెల్లించాలని, బకాయిల చెల్లింపులపై రోడ్డు మ్యాప్ ప్రకటించాలని కోరారు. ముఖ్యంగా GPF, AP GLIలో ప్రభుత్వం డబ్బు ఒక్క రూపాయి లేదని, మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యంని, కొన్ని వేల కోట్ల రూపాయల ఉద్యోగులు దాచిపెట్టుకున్న సొమ్ము ప్రభుత్వం దగ్గర ఉందని, పదవీ విరమణ మరియు రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవడం దురదృష్టమని తెలిపారు. పదవీ విరమణ బెనిఫిట్స్ చెల్లింపు. పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉందని, 30 సంవత్సరాలు బాధ్యతలు నిర్వహించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావడంలేదని, కనీసం ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితులలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చుట్టూ, డిపార్ట్మెంట్ చుట్టూ తిరగడం దురదృష్టకరమని, వారికి ప్రాధాన్యత క్రమంలో చెల్లించాలని కోరారు. AP GLIలో 1100 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని, ఈ సంవత్సర కాలంలోనే 1200 కోట్ల వరకు ఉద్యోగులు ప్రభుత్వానికి చెల్లించారని, 14,000 కోట్లు ఉద్యోగుల మూలధనం ప్రభుత్వం వద్ద ఉన్నారని, ఉద్యోగి చనిపోయిన డబ్బులు వచ్చే పరిస్థితి లేదని తెలిపారు. పెండింగ్ డిఏల మంజూరు. ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు కేంద్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన డిఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని, కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పెండింగ్లో ఉన్న జనవరి 1, 2024, జూలై 1, 2024, జనవరి 1, 2025 మూడు విడతల డిఏలలో కనీసం ఒక్క విడత డిఏ కూడా రిలీజ్ చేయలేదని, రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో కరువు భత్యాన్ని మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ల బకాయిల చెల్లింపు, డిఏ మంజూరు వంటి అంశాలపై ప్రభుత్వం స్పందించకపోవడం వలన తీవ్ర సంతృప్తితో ఉన్నారని, ఉద్యోగ సంఘాలపై రోజురోజుకు ఒత్తిడి పెరుగుతుందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళతామని, సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి పరిష్కరిస్తుందని ఆశాభావంతో ఉన్నామని సమావేశం నిర్ణయించింది. ఈ సమస్యలన్నిటిని రాష్ట్ర ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని, పరిష్కారానికై ఒత్తిడి తేవాలని జేఏసీ తీర్మానించినది. ఉద్యోగుల పట్ల కనీస చెల్లింపులు లేకపోవడం, ప్రభుత్వం వరకు ఉద్యోగులపై దృష్టి సారించకపోవడం వలన ఉద్యోగుల్లో ఉపాధ్యాయులు, కమిషనర్లు తీవ్ర అసంతృప్తిరస్తుందని సమావేశం అభిప్రాయపడింది.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా వ్యవహరించాలని జాక్ డిమాండ్ చేస్తుంది. 12 పీఆర్సీ కమిషనర్ను వెంటనే నియమించాలి. పీఆర్సీ అమలు అయ్యేలోపు 29% ఐఆర్ ప్రకటించాలి. జీపీఎఫ్, ఏపీజీఎల్ఈ, సరెండర్ లీవులు తదితర బకాయిలను చెల్లించాలి. పేరుకుపోయిన పెండింగ్ బకాయిల చెల్లింపునకై రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలి. కేంద్ర ప్రభుత్వ మెమో 57 ప్రకారం సెప్టెంబర్ 2004 ముందు నియామక ప్రక్రియ పూర్తి అయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలుపరచాలి. కూటమి ప్రభుత్వ హామీకి అనుగుణంగా సిపిఎస్ రద్దుకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపాలి. రిటైర్ అయ్యే ఉద్యోగ ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేయాలి. గురుకుల ఉద్యోగులకు, పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు, మోడల్ స్కూల్, ఎంటీఎస్కు పదవి విరమణ వయస్సు 62కు పెంచాలి. 2014కి ముందు నియమించబడి రెగ్యులరైజ్ కాని 7,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. పంచాయతీ రాజ్ డిపార్టుమెంటు తదితర శాఖలలో పెండింగ్లో ఉండిపోయిన కారుణ్య నియామకాలకు పరిష్కారం చూపాలి. 11 PRCలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటం పెన్షన్ను పునరుద్ధరించాలి. గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. ఆర్టీసీ డిపార్టుమెంటులో గత 5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లను నిబంధనల ప్రకారం అమలు చేయాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ ద్వారా సేవలు కొనసాగించాలి. మెడికల్ డిపార్టుమెంటులో తొలగించబడిన ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీస్లోకి తీసుకోవాలి. ఈ సమావేశంలో ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు JAC chairman KV Sivareddy, JAC secretary general APUTF కార్యదర్శి కె ప్రసాద్, ఎన్జీఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ విద్యాసాగర్, ఏపీఎస్టీయు సంఘ అధ్యక్షుడు శ్రీ రఘునాథరెడ్డి, ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శ్రీ రమణారెడ్డి, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మంజుల, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ హృదయరాజు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ప్రకాష్, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్, ప్రొవిషన్ ఎక్సైజ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీ నరసింహ ఓ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీ జానీ బాషా, ప్యూ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీ హరినాథ్ బాబు, ఇరిగేషన్ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు సిహెచ్ శ్రీనివాస్, ఏపీసీపీఎస్ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ సిఎం దాస్, ఆంధ్రప్రదేశ్ నర్సులు సంఘం అధ్యక్షురాలు శ్రీ రాధమ్మ, ట్రెజరీ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ శోభన్ బాబు, పంచాయతీ కార్యదర్శుల రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శ్రీ ప్రసాద్.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ సాయి, స్త్రీ సంక్షేమ శాఖ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీవిద్య, IT ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీ పుట్టకుంట రమేష్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీ రాకేష్ మధుకర, ఎన్జీజీఓ నాయకులు శ్రీమతి జానకి, శ్రీ రంగారావు, శ్రీ కృష్ణారెడ్డి, పి రమేష్, సత్యనారాయణ రెడ్డి, రాజబాబు పాల్గొన్నారు.